ఇది నార్త్ ఫేసింగ్, ఉత్తరం house plan. Tilt north degrees వచ్చేసి మూడు వందల నలభై నాలుగు డిగ్రీలు, three hundred and forty four degrees. ఈ three hundred and forty four degrees ప్రకారము గ్రిడ్ చేయాలి. ఈ ప్లాన్లో ప్లాట్ ఏరియా ఉంది, కన్స్ట్రక్టెడ్ ఏరియా కూడా ఉంది. కాబట్టి ఈ కేసులో టూ సెంట్రాయిడ్స్, రెండు బ్రహ్మస్థానాలను తీసుకోవాల్సి వస్తుంది. ఒకటి ప్లాట్ ఏరియాకి సంబంధించి, రెండు కన్స్ట్రక్టెడ్ ఏరియాకి సంబంధించి. మొత్తం ప్లాట్ ఏరియాకి Centroid తీసుకుంటే అది ఈ ప్లేస్లో వస్తుంది. దీన్ని బట్టి వాస్తు చూస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ జోన్స్ యొక్క ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా ఓపెన్ ప్లాట్ ఏరియాలోకి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళడం వల్ల కన్స్ట్రక్టెడ్ ఏరియా ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన వాస్తు సరైన ఫలితాలను ఇవ్వదు. కాబట్టి ఇక్కడ కన్స్ట్రక్టెడ్ ఏరియాకి, ఓపెన్ ప్లాట్ ఏరియాకి సెంట్రాయిడ్స్ అనేవి సపరేట్ సపరేట్గా తీసుకుని చూస్తేనే సరైన ఫలితాలు అనేవి వస్తాయి.